Hey hi, ఈరోజు వెనస్డే. యాక్చువల్గా ఈరోజు ఆఫీస్ ఉంటుంది, బట్ నాకు కొంచెం ఫీవర్ వచ్చింది. Night one not one fever వచ్చిండే. సో కొంచెం అంత హెల్తీగా లేననిపించింది. అందుకనే ఈరోజు కొంచెం రెస్ట్ తీసుకుందామని అనిపించి అనిపించి ఈరోజు లీవ్ పెట్టాను, సిక్ లీవ్ పెట్టాను. జస్ట్ ఎస్టర్డే శివ శివరాత్రి యూఎస్ఏలో, ఇప్పుడు ఇండియాలో ఈరోజు అయిపోతుంది. ఇప్పుడు నైట్ అక్కడ మోస్ట్లీ అయిపోయి ఉంటుంది. ఈ పాటికి వన్ అవుతుంది. శివరాత్రి కూడా అయిపోయి ఉంటుంది ఇండియాలో, జాగారం నడుస్తున్నాలే. సో ఇక్కడ మేము నిన్న night around one two o'clock అట్లా పడుకున్నా, చేతకాలేదు పడుకున్నా, లేచిన ఆఫీసు వర్క్ చేయాలనిపించలేదు, లీవ్ పెట్టేసిన. మార్నింగ్ లేచినాము, బ్రేక్ఫాస్ట్ చేసినాము, లంచ్ అయిపోయింది. ఇప్పుడే వన్ అవుతుంది. నేను యాక్చువల్గా నాకు ఒక స్పీడ్ది స్పీడ్ మోర్ దెన్ ట్వంటీ, అక్కడ నేను వెళ్ళే స్ట్రీట్లో ట్వంటీ ఫైవ్ స్పీడ్ ఉంది లిమిట్, బట్ నేను థర్టీ నైన్ వెళ్ళినా ఆ రోజు. ఎందుకు వెళ్ళినా కూడా తెలియదు. ఆ టైంకి అట్లా చూడకుండానే, నేను స్పీడ్ లిమిట్ చూడకుండానే వెళ్ళిపోయాను. నా ముందుల కారు సేమ్ అంతే స్పీడ్ వెళ్తుంది, నేను అంతే వెళ్ళాను. నా ముందులోడు కూడా అరౌండ్ ఫార్టీ వెళ్తున్నాడు, నేను థర్టీ నైన్ అట్లా వెళ్తున్నా. బట్ ముందులోడు సడన్గా బ్రేక్ కొట్టుకున్నాడు, వాడు లెఫ్ట్కి వెళ్ళాలి కాబట్టి ముందులోడు సడన్గా బ్రేక్ కొట్టుకున్నాడు, వన్ స్పీడ్ లిమిట్ తగ్గిపోయింది. నేను అలాగే అంతే స్పీడ్లో ఉన్నా. సైడ్ మా సైడ్ ఏమంటే పోలీసు పోలీసు కార్ వచ్చింది. సో అతను నాది ఒకటి చూశాడు అనుకుంటా స్పీడ్, సో పట్టేసుకున్నాడు. లేదు కోర్టుకి వెళ్ళాలి, ఫస్ట్ టైం తీసేయండి అంటే కూడా వాడు లేదు కోర్టుకి వెళ్ళు, వాళ్ళే తీసేస్తారు, వాళ్ళు ఒక పేమెంట్ చేయించుకొని తీసేస్తారని చెప్పిండు. సరే అని చెప్పి అక్కడికి వెళ్తే కోర్టులో ఆమె ఒక వన్ ఫార్టీ ఫోర్ డాలర్స్ కట్టు, ఒక ట్రైనింగ్ చేయి, ఫస్ట్ టైం కదా, మా మొత్తంగా తీసేయండి అని చెప్పినా నేను, without payment and everything. But ఒప్పుకోలేదు. వన్ ఫార్టీ ఫోర్ డాలర్స్ కట్టు అండ్ ట్రైనింగ్ ఆన్లైన్ ఒక ట్రైనింగ్ ఉంటుంది, six hours, twenty five dollars ఏమో ఉంటుంది, అది చెయ్యి. అది అయిపోయాక మళ్ళీ వచ్చి నాకు ఆ సర్టిఫికేట్ ఒకటి ఉంటుంది, అది డౌన్లోడ్ చేసి ప్రింట్ తీసుకొని నాకు పంపించు, అంటే లైక్ మెయిల్ అయినా చెయ్యి, లేకపోతే మళ్ళీ కోర్టుకి ఇదే ప్లేస్కి వచ్చి నాకు సబ్మిట్ చేయని చెప్పింది సర్టిఫికేట్. సో నేను ఆ కోర్స్ ఒకటి ఆన్లైన్లో చేసేసిన, ట్వంటీ ఫైవ్ డాలర్స్ కట్టి. ఇప్పుడు సబ్మిట్ చేయడానికి వెళ్తున్నా కోర్టుకి. ఫస్ట్ ఫస్ట్ ప్రింట్ తీసుకోవాలి, యూపీఎస్కి వెళ్తున్నా, యూపీఎస్లో ప్రింట్ తీసుకొని సబ్మిట్ చేద్దాం. అదొకటి సబ్మిట్ చేస్తే మన హిస్టరీలో మనం ఇంత స్పీడ్ పోయినామని అది ఆ టికెట్ ఉంటుంది కదా, ఆ టికెట్ తీసేస్తుంది. మన ఇన్సూరెన్స్ మీద ఇంపాక్ట్ ఇంపాక్ట్ పడదు అన్నట్టు, ఇన్సూరెన్స్ అమౌంట్ కూడా పెరగదు.
అండ్ ఇదే సర్టిఫికేట్ మనం ఇన్సూరెన్స్ కూడా సబ్మిట్ చేయొచ్చు. ఆ, వాళ్ళు ఏం చేస్తారంటే ఈ సర్టిఫికేట్ చూసి మన అమౌంట్ ఉంటుంది కదా మంత్లీ ప్రీమియం అమౌంట్, ఆ premium amount one forty dollars one fifty dollars ఉందనుకోండి, అట్లీస్ట్ ఒక ఫైవ్ డాలర్స్ అన్న తగ్గొచ్చు, ఫైవ్ టెన్ డాలర్స్ అన్న తగ్గు తగ్గుతుందేమో అని అనుకుంటున్నా. వాళ్ళకు కూడా సబ్మిట్ చేద్దాం ఇదే సర్టి సేమ్ సర్టిఫికేట్. ఇంకా టూ ఇస్తారు, కోర్టుకు సబ్మిట్ చేసేది, ఇన్సూరెన్స్ సబ్మిట్ చేసేది. ఆ, మనం ట్రైనింగ్ చేసినప్పుడు ఆ రెండింటిని సబ్మిట్ చేద్దాం, అప్పుడు తగ్గుతుందో చూద్దాం. ప్రజెంట్ అయితే ఇప్పుడు యూపీఎస్కి వెళ్తున్నా, ప్రింట్ తీసుకొని వెళ్ళిపోదాం. అండ్ ఒకటి తీర్థ ఒక వాటర్ బాటిల్ తీసుకోవాలి. U P S back side academy sport అని ఒక స్టోర్ ఉంటుంది, అక్కడ కూడా వాటర్ బాటిల్ తీసుకుందాము. ఇక దాని తర్వాత ఈ కోర్టుకి వెళ్ళి సబ్మిట్ చేసిన తర్వాత చూద్దాం తర్వాత నెక్స్ట్ ఏం చేద్దాం. ఈరోజు అయితే ఇప్పటికి కూడా కొంచెం లోపల ఫీవర్ ఉంది, బయటికి లేదు బట్ లోపల ఉంది. ఆ, కొంచెం చేత కావట్లేదు, లైక్ డల్గా ఉంది కొంచెం. Okay let's go. ఇప్పుడే జస్ట్ ప్రింట్ తీసుకున్నాను, two papers, one dollar thirty two cents print తీసుకొని కోర్టుకి వెళ్తున్నా. ఇప్పుడు అక్కడికి వెళ్ళి సబ్మిట్ చేద్దాం. సబ్మిట్ చేస్తే అది రిమూవ్ చేస్తే మరి ఎన్ని డేస్ పడుతుంది రిమూవ్ అవ్వడానికి కూడా ఒకసారి అడిగి వెళ్దాం. మనకి ఎందుకంటే ఇప్పుడు ఇన్సూరెన్స్ రెన్యువల్ ఉంది, ఆ, ఎప్పుడు మనది మేలో ఏప్రిల్ ఏప్రిల్ ఎండింగ్లో రెన్యువల్ ఉంది. ఆ లోపు ఇప్పుడు ఇది రిమూవ్ అయిపోవాలి. బట్ నాకు తెలిసి ట్వంటీ ఫోర్ అవర్స్లో రిమూవ్ అవుతుందని అనుకుంటున్నా. చూద్దాం, ఆ, అడిగి తెలుసుకుందాం ఎన్ని ఎన్ని డేస్ పడుతుంది, ఎన్ని అవర్స్ పడుతుందో. ఇప్పుడే సబ్మిట్ చేసి వచ్చిన డిస్మిసల్ లెటర్ అని ఒకటి ఆ, ఇచ్చారు. సో అంటే మనం సబ్మిట్ చేసినాం, ఆ, దీన్ని డిస్మిస్ చేస్తున్నాము, రికార్డ్స్లో ఉండదు అని ఒక సైన్ చేసి స్టాంప్ వేసి ఒక లెటర్ ఇచ్చారు. ఇదేం ఉండదు, లైక్ మనం ఇంటర్వ్యూ వెళ్తే visa interview, U S A visa interview ఎలా ఉంటుంది ఇండియాలో సేమ్ అలాగే కౌంటర్స్ ఉంటాయి. ఇక్కడ త్రీ కౌంటర్స్ ఉన్నాయి. మనం అక్కడ కూర్చోవాలి, ఒక్కొక్కరిని పిలుస్తారు, ఆ, ఏమైంది ఏందని అడుగుతారు. మనం ఇట్లా సబ్మిట్ చేస్తానికి వచ్చినాము డాక్యుమెంట్స్ అని చెప్తాము, తీసుకున్నారు, వ్యాలిడ్ వ్యాలిడేట్ చేసారు, డిస్మిస్ లెటర్ ఒకటి సైన్ చేసి ఇచ్చారు, అంతేగా డిస్మిస్ చేసారు మా రికార్డ్స్లో. That's it, అయిపోయింది. ఇప్పుడు వెళ్దాం. ఆ, ఎటు వెళ్దాం తీర్థా, ఎక్కడికి వెళ్దాం? ఆ?
ఎక్కడికి? నీకేం కావాలి? ఐసా? ఏం ఐసు? సరే సరేలే. యా ఇప్పుడు ఇప్పుడు ఎక్కడికి వెళ్దామని చూస్తున్నాము. మనకి ఇక్కడ టూ మూవీస్ అయితే రిలీజ్ అయినాయి, డ్రాగన్, చావా. ఈ రెండు బాగున్నాయి అంటున్నారు. చా మన నాకేమో లైక్ హిందీ రాదు, బట్ అర్థమవుతుంది. అంటే సబ్ టైటిల్స్ చూసి అర్థం చేసుకుంటాను మూవీకి వెళ్తే. బట్ తెలుగులో కూడా వస్తుందా వస్తుంది అని అంటున్నారు కదా, దానికోసం వెయిటింగ్, వెళ్ళాలా వద్దా అని. ఎందుకంటే అలాంటి సినిమా మంచిగా చూడాలని ఉంది నాకు, మంచి మన తెలుగు లాంగ్వేజ్లో చూడాలని ఉంది. సో అది చూద్దాము, అది తర్వాత చూద్దాము. బట్ డ్రాగన్కి వెళ్దామని ఉంది, అది కూడా బాగుందని అంటున్నారు. టికెట్స్ చూస్తే like nine dollars ten dollars ఉన్నట్టుంది. చూసి బుక్ చేసుకొని వెళ్దాం ఏదైనా ఉంటే. ప్రజెంట్ అయితే అకాడమీ స్పోర్ట్కి వెళ్ళి అక్కడ తీర్థకు ఒక వాటర్ బాటిల్ చూద్దాము, నచ్చితే తీసుకుందాము. నేనైతే ఆన్లైన్లో చూసినా బాగుందని అనిపిస్తుంది, బట్ ఆడికి పోతే నచ్చితే తీసుకుందాం. సరేనా తీర్థ? కావాలా నీకు వాటర్ బాటిల్? ఎట్లా తాగుతావు వాటర్? అట్లా తాగుతావా? నీకు బాటిల్ కావాలా మరి? కొత్త బాటిల్ కావాలా? తీసుకుందాం కొత్త బాటిల్. సరే అక్కడ చూద్దాం వెళ్ళాక. ఇదా? ఇది ఎందుకు? ఇది వద్దు ఇక నీకు, ఇది వద్దు, ఇది స్ట్రాది, స్ట్రా బంద్ చేసినాం మనం. పద. ఒక్క బాటిల్ ట్వంటీ సెవెన్ డాలర్స్ ఒక వాటర్ బాటిల్, అది కూడా కిడ్స్ వాటర్ బాటిల్ అట్లుంటుంది. హ్యాపీయా తీర్థ? హ్యాపీయా? ఎంత హ్యాపీ? చాలా హ్యాపీయా? ఎందుకు? వాటర్ బాటిల్ కొన్నందుకు హ్యాపీయా? ఇరవై డాలర్లు ఖర్చు పెట్టించినావు, ట్వంటీ సెవెన్ డాలర్స్కి బాటిల్, హ్యాపీ అంటున్నావు. హ్యాపీ? సరే ఇంటికి వెళ్దామా? ఇంటికి వెళ్ళి ఏం చేద్దాం? అమ్మనా ఇంకేం కావాలి?
సరే మరి, సరే బాయ్ చెప్పు. బాయ్. ప్రజెంట్ అయితే ఇంటికి వెళ్దాము. ఇంటి నుంచి ఇంటి దగ్గరికి వెళ్ళినాక ఆలోచిద్దాం మూవీ ఏ టైంకి వెళ్దాం ఏందా అనేది. ఎందుకంటే ఈరోజు మూవీకి వెళ్ళాలని ఉంది, అట్లా టైం స్పెండ్ చేయాలని ఉంది కొంచెం పీస్ఫుల్గా. సో చూద్దాం, వెళ్దాం మూవీకి. ఈవినింగ్ అట్లా టైం ఏమైనా చూసుకొని వెళ్దాము. బట్ అప్పటికే నేను వీడియో ఎడిట్ చేసి పెట్టేస్తానేమో తెలియదు. బట్ వెళ్తాం, మూవీకి అయితే వెళ్తాం ఈరోజు. తీద్దాం, మాట్లాడు. లాలా కొనుక్కుందంట. ఎన్నిసార్లు చెప్తావు? బాటిల్ కొనుక్కుందని చెప్తుంది మళ్ళీ. ఇంకా ఇంకా ఏదేదో మాట్లాడతావు నువ్వైతే కదా. సరే ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇంటికి వెళ్ళి చూద్దాం, ఆలోచిద్దాం.
ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చి జస్ట్ లంచ్ చేసాము. నార్మల్గా మూవీ అడిగిన ఫ్యామిలీ మెంబర్స్ని ఎవరు అన్నారు, ఇంట్లో ఉన్న వారిని. ప్రజెంట్ నేను ఒక్కడిని వెళ్దాం అనుకుంటున్నా. ఈరోజు నైట్ వెళ్తే వెళ్తాను. చావా వెళ్దాం అనుకుంటున్నా. చావా చూద్దాం, హిందీలో బాగుంది అంటున్నారు, వెళ్ళి చూద్దాం ఎట్లుంటుందో. Okay, thank you, bye.